దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నువ్వు ధర్మశాస్త్రమును చదవాలి, దివారాత్రులు ధ్యానించాలి. ఆ ధర్మశాస్త్రంలో నేనేమైతే చెప్పానో అది వివరించు, తెలుసుకోవాలి, నా ప్రజలు తెలుసుకొని ఆ ప్రకారం చేయాలి. ఎంతవరకు చేస్తారో నేను చూస్తాను అన్నట్టుగా దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడండి. మీ పక్క వాళ్ళు చెప్పండి, ధర్మశాస్త్ర ప్రకారము నేను జీవించాలి. ఆయన చెప్తాడు, నేను జీవించాలి కదా. మనము హైదరాబాద్లో వన్ వే ట్రాఫిక్ ఉంటుందండి కదా. ఒక మార్గంలో వెళ్ళడం ఉంటుంది, ఇంకో మార్గంలో రావడం ఉంటుంది. కానీ ఊరి నుంచి ఒక వ్యక్తి వచ్చాడండి, ఎక్కడైతే పోకూడదో అక్కడి నుంచే వచ్చాడు అనుకోండి, పోలీసు వాళ్ళు పట్టుకుని ఏం చేస్తారు? ఏమనరు అండి, ఏమనరు, భయ ఆగు, అవునా కదా? అవునా కదండి? ఏం పడింది? ఆ మధ్యలో మా ఫ్రెండ్స్ బీటెక్ చేసిన తర్వాత అమెరికాకి వెళ్ళి చదవడానికి వెళ్ళి జాబ్ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళండి, అరే ఈడ సంపాదించడము డాలర్స్ చాలా సుఖంగా ఉంది, కానీ ఫైన్లు కట్టలేక అల్లాడిపోతున్నాం రా. సంపాదించినంత ఫైన్లు కట్టడానికే సరిపోతుంది. వాడు ఏం రూల్ పెడతాడో మనకు తెలియనే తెలీదు. మనమేమో ఇండియాలో ఉన్నట్టు తిరిగిందే తిరిగిందే, చేసిందే చేసిందే, ఉమ్మిచ్చింది ఉమ్మిచ్చిందే, వేసిందే వేసిందే చెత్త. ఆడ వేస్తే మన పని అవుట్రా. సంపాదించడానికి బాగానే సంపాదిస్తున్నాం, కానీ 1,00,000 రూపాయల దాకా మొత్తానికి 20-30 వేలు ఫైన్లకే పోతున్నాయి. అలానే మన క్రైస్తవ జీవితంలో కూడా నువ్వు ధర్మశాస్త్రం అన్న సబ్జెక్ట్లో నుంచి యేసుక్రీస్తు అన్న సబ్జెక్ట్లోకి దేవుడే నిన్ను ప్రేమతో తీసుకొచ్చాడు, కృప చొప్పున నిన్ను బయటికి తీసుకొచ్చాడు. మరలా నువ్వు ధర్మశాస్త్ర ప్రకారము నేను ప్రార్థన చేయాలి, నేను భక్తిగా ఉండాలి, నేను పరిశుద్ధంగా ఉండాలి, నేను అన్న ధర్మశాస్త్రంలో నుంచి నిన్ను విమోచించి క్రీస్తు, యేసుక్రీస్తు, యేసుక్రీస్తు, నేను కాదు, దేవుడు కాదు, యేసుక్రీస్తు, నేను కాదు, దేవుడు కాదు. ఈరోజు దేవుడు నాకు ధర్మశాస్త్ర స్థానంలో యేసుక్రీస్తు అన్న ఒక జీవితాన్ని నాకు ఇచ్చాడు. గట్టిగా హల్లెలూయా చెప్దామని. దాన్ని నమ్మాలి, దాన్ని నేర్చుకోవాలి, ఆ ప్రకారము విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. అలా కాకుండా మళ్ళా నేనే అన్న ఆలోచనతో నువ్వు ఉంటే, అందుకనే ప్రతి దానికి నేనే అన్నట్టుగా, నేను చేయలేదు, నేను చేసిన దానికి నా కర్మ, నా వల్ల అవ్వలేదు, నా వల్ల అవ్వలేదు ప్రభువా, నేను చేయలేకపోయాను ప్రభువా, నేను నీ దృష్టికి నేను మంచి వ్యక్తిగా లేను ప్రభువా, నే 24 గంటలు మీ పక్క వాళ్ళు చెప్పండి, ఇదే సోది సుత్తి. 24 గంటలు నేను ప్రభా, నేను పడిపోయాను ప్రభా. నువ్వు పడవని ఎవరు చెప్పారు? నువ్వు పడవని బైబిల్ చెప్తుందా అండి? నువ్వు పడుతున్నావు కాబట్టే, నువ్వు నిలబడలేకపోతున్నావు కాబట్టే, నువ్వు నీతిమంతునిగా జీవించలేకపోతున్నావు కాబట్టే, నువ్వు పరిశుద్ధంగా జీవించలేకపోతున్నావు కాబట్టే ధర్మశాస్త్రమును ఆయన సంపూర్తి చేసి ఆ స్థానంలో నీకు ఒక జీవితాన్ని కుమారునిగా వచ్చి ఆయన ఇచ్చాడు. అదే క్రీస్తునందలి జీవితము. దాన్ని నమ్మమని ఇప్పుడు నిన్ను క్రైస్తవ సంబంధిగా, క్రీస్తు సంబంధిగా దేవుడు చేసి ఉన్నాడు. మరలా నేనే అన్న కాన్సెప్ట్లోకి నువ్వు వస్తే మళ్ళీ నువ్వు పడిపోతావు. నీ మీద శిక్ష ఉంటుంది, నువ్వు శాపగ్రస్తునిగా నీకు కనపడుతుంది, అపవాది నిన్ను విపరీతంగా శోధిస్తున్నట్టుగా కనపడుతుంది. కానీ ఎప్పుడైతే నువ్వు అన్నది పక్కన పెట్టి యేసుక్రీస్తు, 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 యేసుక్రీస్తు అన్నది గనక నువ్వు విని చదివి నేర్చుకొని ఆ ప్రకారం జీవించడానికి మొదలు పెడితే నీకు తెలియకుండానే నీ శరీరం ఆరోగ్యంలోకి వస్తుంది, నీ మనసు హీల్ అవుతుంది, నీ ఆలోచనలు హీల్ అవుతాయి, నీ జ్ఞాపకాలు హీల్ అవుతాయి. నువ్వు కాదు, క్రీస్తు ఆయన నిన్ను బలపరుస్తున్నాడు. ఆ బలపరుస్తున్న ఆయన యందు నువ్వు సమస్తం చేయగలవు.